నమస్తే సార్.
నమస్తే.
సార్, నవడేస్ ఒబేసిటీ అనేది చాలా కామన్ ప్రాబ్లం అయిపోయింది.
యా.
అండ్ that మన ఇండియాలో అయితే సెకండ్ ప్లేస్లో ఉంది అనేసి మాట్లాడుకోవడం కూడా.
ఎస్ ఎస్
ఎందుకంటారు సార్ ఇంత కామన్ ప్రాబ్లం? దీన్ని మనము కరెక్ట్ చేసుకోలేమంటారా?
ఒబేసిటీ అనేది యాక్చువల్లీ ఒబేసిటీ అనేది ఎప్పుడు డయాగ్నోస్ చేస్తారంటే బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్ అనేది థర్టీ అబోవ్ ఉన్నప్పుడు ఒబేసిటీ కింద కన్సిడర్ చేస్తాం.
ఓకే.
సో నవేడేస్ ఏంటంటే చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ఒబేసిటీ అనేది చాలా కామన్ అయిపోతుంది. ఫస్ట్ రీజన్ ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం కామన్, అది అందరికీ తెలుసు. సో మనం తీసుకున్న ఆహారం అనేది ఏదైతే ఉందో ఇప్పుడు మనం బర్న్ క్యాలరీస్ బర్న్ చేయాలి. ఎంత క్యాలరీస్ మనం డైట్ తీసుకుంటామో అట్లీస్ట్ దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అయినా బర్న్ అవ్వాలి.
ఓకే.
ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, పిల్లల్లో కూడా నవేడేస్ అంటే మొబైల్ కానీ లేదంటే కంప్యూటర్, టీవీ ఇవి వచ్చిన తర్వాత సో వాళ్ళకి ఆడుకునేది చాలా తగ్గిపోయింది. అసలు బయటికి వెళ్ళడం కానీ ఫ్రెండ్స్తో కలవడం, ఆడుకోవడం అన్ని ఫోనే. తల్లిదండ్రులు కూడా మేము ఎంతోమంది చెప్తుంటాం పేరెంట్స్కి, అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చేంత వరకన్నా మొబైల్ ఇవ్వకండి, ఇచ్చినా కూడా ఒక టైం ఫిక్స్ పెట్టండి. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాట వినరు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ డైలీ నువ్వు అవన్నీ చదువుకొని అన్నీ పర్ఫెక్ట్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ మీకు మొబైల్ ఇస్తాను అని అట్లా అలవాటు చేయాలి. నవేడేస్ అంటే పేరెంట్స్ ఇద్దరు జాబ్ చేసే వాళ్ళు అయిపోయి వాడి ఇంట్లో పిల్లడు ఒకడు ఉండడమో లేదంటే వాడి వీళ్ళు ఫ్రీ టైం దొరికినప్పుడు వాళ్ళు మాట వినక అలర్ట్ చేస్తున్నారని వీళ్ళే అలవాటు చేస్తారు. లేదంటే మరీ చిన్న పిల్లలకి అంటే అన్నం పెట్టాలంటే కంపల్సరీ మొబైల్ ఇస్తే వాళ్ళు మొబైల్లో బొమ్మలు చూసుకోవడం లేదంటే కంప్యూటర్, అప్పుడు వీళ్ళు అలా ఆ ధ్యాసలో ఉంటారు కాబట్టి అన్నం పెడుతుంటారు.
అవును. తింటూ ఉంటారు.
సో ఇదంతా ఏంటంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి మనమే అలవాటు చేస్తున్నాం. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, వాళ్ళకి టోటల్గా కూర్చోవడము, రేడియేషన్ ఎక్కువైపోవడం, సో వీటన్నిటి వల్ల లాసే. సో తింటారు, మళ్ళీ అలాగే కూర్చొని కాసేపు ఆడుకుంటారు, పడుకోవడము, లేదంటే చదువుకోవడం కానీ బయటికి వెళ్ళి ఆడుకోవడం కానీ సంథింగ్ ఏది లేదు, ఓన్లీ వీడియో గేమ్స్ తప్ప. సో ఇది మెయిన్ రీజన్. సెకండ్ థింగ్ ఏంటంటే nowadays of course lack of time కావచ్చు లేడీస్కి, వాళ్ళు జాబ్ చేయడము, వాళ్ళు కూడా ఏంటంటే నవేడేస్ బయట ఫుడ్ అండి, జొమాటో కానీ స్విగ్గీ ఏవైతే ఈజీగా అవైలబిలిటీ ఉందో ఒక ఫోన్ చేయడం హాఫ్ అన్ అవర్లో మనకు ఫుడ్ వచ్చేస్తుంది.
అవును.
సో ఇది outside food. So outside ఏంటంటే వాళ్ళు ఎంత మంచి హోటల్ అయినా ఎంత క్వాలిటీ మనం అనుకున్నా వాళ్ళు బిజినెస్ కాబట్టి వాళ్ళు మనలాగా ఇంట్లో వాడినట్లు క్వాలిటీ ఆయిల్స్ కానీ ఇవన్నీ కూడా వాడరు.
అవును.
ఈవెన్ వెజిటబుల్స్ కూడా మనకు వండిన తర్వాత మనకేం తెలియదు, వాళ్ళు ఈవెన్ కొన్ని పాడైనవి కూడా వాళ్ళు పడేయరు. మన ఇంట్లో ఏంటంటే మనం చూసుకొని పడేస్తాం, మన హెల్త్ మనకి ఇంపార్టెంట్.
పడే పడేసేస్తాం.
వాళ్ళకి బిజినెస్ కాబట్టి వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం అంటే వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏమైనా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కానీ సో ఆటోమేటిక్గా మనకు క్వాలిటీ ఉండదు.
అది
తర్వాత వాళ్ళు వేసే ఆయిల్ మంచిది కాదు. అండ్ ఆటోమేటిక్గా ఏంటంటే దాంతోపాటు నవేడేస్ ఈ సాఫ్ట్ డ్రింక్స్ ఎక్కువైపోయినాయి. ప్రతి ఒక్కళ్ళు థమ్స్అప్, పెప్సీయో, కూల్ డ్రింక్ ఏదో సంథింగ్, షుగర్ డ్రింక్స్, ఎనర్జీ డ్రింక్స్ అని చాలామంది ఎనర్జీ సరిగా ఉండట్లేదని రెడ్ బుల్ అని ఇట్లాంటివి ఎనర్జీ డ్రింక్స్ ఒకటి కామన్ అయిపోయింది.
అవును.
సో ఎనర్జీ డ్రింక్స్ కానీ వీటన్నిటిలో ఉండేది షుగర్. సో ఒబేసిటీకి ఫస్ట్ రీజన్ అనేది షుగర్. సో ఫిజికల్ యాక్టివిటీ లేదు, మనం తీసుకున్న క్యాలరీస్ బర్న్ చేయలేకపోతున్నాం అండ్ ఎక్స్ట్రా క్యాలరీస్ యాడ్ చేస్తున్నాం.
షుగర్.
ఇప్పుడు ఈ పర్టికులర్గా ఈ ఎనర్జీ డ్రింక్స్ ఏవైతే ఉంటాయో మామూలు సాఫ్ట్ డ్రింక్స్ కంటే డబల్ షుగర్ ఉంటుంది దాంట్లో. ఈవెన్ సోడా చాలామంది తెలియదు, సోడా ఏముందిలే వాటర్ లాగే దాన్ని తాగేస్తుంటారు.
అవును, అంటే చప్పగా ఉంటుంది అంటారు కదా.
సో ఇవన్నిట్లో కూడా ఉండేది main sugar, then salt.
Okay.
So నేను అంటే మా పేషెంట్స్ అందరికీ కూడా చెప్తుంటే పర్టికులర్గా ఈ ఒబేస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఫైవ్ వైట్స్ అవాయిడ్ చేయండి అని. ఫైవ్ వైట్స్లో ఫస్ట్ షుగరు, తర్వాత సాల్ట్, మైదా, ఈ మూడు main.
షుగర్, మైదా,
Then white milk and white rice. Milk చాలామంది అనుకుంటారు మిల్క్ చాలా మంచిది, ఆ నైట్ టైం ఒక గ్లాస్ నిండా నీరు మిల్క్ తాగేసి కొంతమంది డైటింగ్ అని చెప్పి మిగతా తినకుండా పడుకుంటారు.
white milk కూడా.
సో మిల్క్ అనేది it's a slow poison. చాలామంది తెలియదు మిల్క్ చాలా మంచిది. ఎవరికి మంచిది అంటే ఆ రిక్వైర్మెంట్ అంటే పిల్లలు ఉన్నారు, గ్రోయింగ్ పిల్లలు,
అంటే ఏ ఏజ్ వరకు సార్?
పెరిగే పిల్లలు, హార్డ్లీ ఒక fifteen years sixteen years age వరకు. అది కూడా ఏంటి మన ప్యాకెట్ పాలు ఇలాంటివి కాదు, మనకు ఒరిజినల్గా మనకు బర్రె పాలు కానీ ఆవు పాలు కానీ ఎవరైతే మనకు పిండి పోసి ఇస్తారో అవి మంచిది. డైరీలో ఏమవుతుంది, ప్రిజర్వేటివ్స్ వాడతారు, దాంట్లో ఇంకా రకరకాలు ఎన్నో ఉంటాయి.
ఓకే.
సో వీటన్నిటి వల్ల ఏమవుతుంది, అరగకపోగా ఫ్యాట్ పెరుగుతుంది, దాని నుంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది, చాలా పెరుగుతాయి దాంట్లో. పెరుగు మంచిది, బట్ అది కూడా ఏంటంటే ఈ విధమైన మిల్క్ డైరీ మిల్క్ నుంచి కాకుండా మన ఏదైనా పాలు బయట తీసుకోవడం, పోయించుకోవడం, బర్రెలు కానీ ఎవరు ఉన్న వాళ్ళ దగ్గర, సో అది తోడు తోడేసి ఆ పెరుగు తినాలి, లేదంటే మజ్జిగ తాగడం.
ఓకే.
ఇది డైరీ ప్రొడక్ట్స్లో మనకు మెయిన్ అంటే ఇది. బట్ మిల్క్
అంటే ఇప్పుడు ఈ ప్యాకెట్స్లో వచ్చే పెరుగు తిన్నా వేస్ట్ అంటారా సార్?
అది సమ్వాట్ బెటర్ పాలతో పోలిస్తే. పాల కంటే అంటే గుడ్డి కన్నా మెల్ల మేలు అంటారు కూడా, అలాగా పాలతో పోలిస్తే పెరుగు ప్యాకెట్ది ఓకే, బట్ అది కూడా మన ఇంట్లో చేసుకుంది అయితే ఇంకా మంచిది.
ఓకే. అచ్చా, ఓకే. ఓకే, ఇంకా మంచిదంటారు.
సో ఈ మిల్క్ ఒకటి. సో ఈ ఐదు five whites danger. Then oil. చాలామంది ఏంటంటే మేము ఈ ఆయిల్ వాడుతున్నాం చాలా మంచిది, ఆ అడ్వర్టైజ్మెంట్ చూసి. ఏ ఆయిల్ అయినా మంచిది కాదు, ఒక లిమిట్ వరకే. అది ఎంత రిఫైన్డ్ ఆయిల్ అయినా, సన్ఫ్లవర్ అయినా, రైస్ బ్రైన్ రకరకాలు వస్తున్నాయి నవడేస్.
అవును.
ఏ ఆయిల్ అయినా కూడా క్వాంటిటీ తక్కువ. మన ఎంత అంటే మనకు ఎంత అవసరం ఒక ఫ్రై ఫ్రై చేయడానికి కానీ ఏదైనా కర్రీకి ఎంత అవసరం ఆయిల్ అంతవరకు వాడాలి. ఆయిల్లో చేసినవి అంటే పూరి, వడ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అలాంటి మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయడం మంచిది.
ఎప్పుడైనా ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి తినాలనిపిస్తుంది, బయట ఎక్కడో చూసి తినాలనుకుంటారు. సో వాళ్ళ కోసం అప్పుడప్పుడు వీక్లీ వన్స్ కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసినప్పుడు వీళ్ళు కూడా పెద్దవాళ్ళు కొద్దిగా, సో ఈ విధంగా టేస్ట్ కోసం అప్పుడప్పుడు తినాలి. అంతేగాని ఇప్పుడు పైన ఈ బర్గర్స్, పిజ్జాస్ ఇవన్నీ చాలా ఎక్కువైపోయినాయి.
అవును, టైం దొరికితే.
ఈ ఆటోమేటిక్గా మనకు ఆకలిస్తుంది, చేసుకునే ఓపిక లేదు, టక్మని ఫోన్ చేయడం, ఆర్డర్ చేసేసి స్విగ్గీ ఏదో ఒకటి బర్గర్లు పిజ్జాలు తినేస్తాం.
సో ఇవన్నీ తినడం ఏం చేస్తున్నాం? అలాగే కూర్చుంటున్నాం మనం. ఏమైనా పని కష్టపడి పరిగెత్తి ఏమైనా ఎక్సర్సైజ్ చేస్తున్నామా?
అవును.
చేయట్లేదు. సో ఫిజికల్ యాక్టివిటీ లేదు, డైట్ సరిగా లేదు, అండ్ ఈ రెండింటితో ఎక్స్ట్రా ఏంటంటే stress, mental stress.
Stress.
Mental stress, depression. మనం ఏదో ఒక టార్గెట్ అనుకుంటాం, అది రీచ్ అవ్వము. ఆటోమేటిక్గా ఏమవుతుంది? రీచ్ అయ్యి అవ్వలేదు, మళ్ళీ ట్రై చేయాలనేది సెకండరీ. అలా కాకుండా ఆ స్ట్రెస్ని తీసుకొని ఆ స్ట్రెస్లో ఏం చేస్తారు? మళ్ళీ ఆ స్ట్రెస్ని తగ్గించుకోవడానికి ఏదో తినడం, ఏదో ఏదో తాగడము, ఈ కూల్ డ్రింక్స్ తాగడము, మళ్ళీ ఎనర్జీ తగ్గిందని ఎనర్జీ డ్రింక్. సో ఇవన్నీ కూడా ఇంటర్ రిలేటెడ్. సో స్ట్రెస్ వలన పెరుగుతుంది, ప్లస్ స్ట్రెస్కి మనం మెయింటైన్ చేయడం వల్ల.
ఓకే.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, కొంతమంది ఇంతకుముందు స్ట్రెస్ వచ్చింది అంటే వాకింగ్ చేయడము, జిమ్కి వెళ్ళడం, ఎక్సర్సైజ్ చేయడం, అలా తగ్గించుకుంటే మంచిది. దానివల్ల రెండు మూడు అంటే మన బాడీకి మంచిది, మైండ్కి మంచిది, ఎనర్జీ క్రియేట్ అవుతుంది, ఈ ఫి- మన షుగర్ లెవెల్స్, క్యాలరీస్ బర్న్ అవుతాయి, ఆ స్ట్రెస్ తగ్గుతుంది. బట్ నవేడేస్ అలా చేయట్లేదు.
ఓకే.
స్ట్రెస్ రాగానే వాళ్ళు జెంట్స్ అంటే పెద్దవాళ్ళు అయితే ఆల్కహాల్ తీసుకోవడం, లేదంటే ఈ పిజ్జాలు బర్గర్లు తినడం. సో ఈ విధంగా స్ట్రెస్ని, సో స్ట్రెస్ వల్ల మనం ఇంకా స్ట్రెస్సే ఆల్రెడీ డేంజర్, ప్లస్ దాన్ని మనం మేనేజ్ చేయడంలో ఇంకా డేంజర్ అవుతుంది.
స్ట్రెస్. ఓకే.
సో దీనివల్ల ఏంటంటే ఒబేసిటీ. సో ఈ వెయిట్ గెయిన్ వలన ఏమవుతున్నాయి? షుగర్ రావడం, యంగ్ ఏజ్లో డయాబెటీస్ వస్తుంది, బీపీ, కొలెస్ట్రాల్, హార్ట్ ప్రాబ్లమ్స్. ఇప్పుడు మనం ఎంతోమంది యంగ్స్టర్స్ హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, heart failures.
అవును.
Maximum obesity first reason. Second reason diabetes, B P, physical activity లేకపోవడం, అండ్ అఫ్ కోర్స్ ఈ కోవిడ్ ఎఫెక్ట్ అయిన తర్వాత దాని వ్యాక్సినేషన్స్ అదొక రీజన్.
అవును.
వ్యాక్సిన్ వల్ల ఏంటంటే బ్లడ్ అనేది కొద్దిగా థిక్ అవ్వడం.
థిక్ అవటం, అవును.
సో ఇలాంటి ఎన్నో రీజన్స్ ఉన్నాయి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మన ఏజ్, మన హైట్ ఎంత ఉందో దాని ప్రకారం ఎంత వెయిట్ ఉండాలి, దాన్ని హెల్తీ వెయిట్ అంటాం.
ఓకే.
సో ఈ హెల్తీ వెయిట్ మెయింటైన్ చేయాలి.
ఓకే.
సో దానికోసం అంటే మన డిజైర్స్ని, మన ఏదో కోరికలు అది ఇది తినాలి అది తినాలి అనేది తగ్గించుకోవాలి, బద్ధకం తగ్గించుకొని.
తగ్గించుకొని
అందరూ ఏంటంటే ఆ రేపు నుంచి వెళ్దాం, ఆ రేపు అనేది రాదు. ఇవాళ ఇప్పుడు స్టార్ట్ చేయండి exercise, walking, something daily at least ఒక హాఫ్ అన్ అవర్ మన కోసం స్పెండ్ చేయాలి, మన బాడీ కోసం.
మనం ఈ రోజు నుంచి స్టార్ట్ చేయాలి. జస్ట్ వాకింగ్ కూడా బెటరే కదా సార్?
చాలా వాకింగ్ కూడా అంటే రెగ్యులర్గా వాకింగ్ చేస్తే అందులో కూడా ఫస్ట్ ఏంటంటే మామూలుగా స్టార్ట్ చేసి బాడీకి అలవాటు అయిన తర్వాత బ్రిస్క్ వాక్, లేదంటే స్లో జాగింగ్.
ఓకే.
అది కూడా మనకి ఏమైనా నియర్ బై పార్క్స్ ఏమైనా ఉంటే, ఎందుకంటే ఎయిర్ పొల్యూషన్ రోడ్ మీద ఎట్లా ఉంటాయి కాబట్టి అది మనకి రెండు విధాలుగా హార్ట్కి, లంగ్స్లో కూడా ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. సో బాడీ వెయిట్ అనేది, సో ఇవన్నీ మెయింటైన్ చేయాలి. అండ్ చాలామంది డ్రగ్స్, డ్రగ్స్ అంటే ఇది ఆ, వేరే వేరే వాటికి ప్రాబ్లమ్స్కి స్ట్రెస్ ఉంటుంది. ఈ కాంపిటీషన్లో మన ఏదో టార్గెట్లో ఏదంటే నిద్ర పట్టకపోతే ఒక ఒక ట్యాబ్లెట్ తీసుకోవడం, ఇంకా దాన్ని మరి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉండాలని ఒక ఎనర్జీ ట్యాబ్లెట్ అనేది, విటమిన్స్. సో అట్లా విటమిన్స్ అంటే మామూలుగా మంచిదే, బట్ అది కూడా ఓవర్ డోసేజ్.
ఓకే. అంటే మనకి three months six months dosage ఇస్తారు కదా సార్, వాళ్ళు చెప్పిన డోసేజ్ వాడొచ్చా?
సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అదే అది కూడా రిక్వైర్మెంట్ బట్టి. ఇప్పుడు చాలామంది అంటే బోన్స్ వీక్ ఉన్నాయి మనకు, ఎండ ఎండ తగలట్లేదని డి విటమిన్, కాల్షియం వాళ్ళకి వాళ్ళే చేసుకుంటారు.
రిక్వైర్మెంట్.
అది వెరీ డేంజర్. విటమిన్సే కదా అనుకుంటే విటమిన్స్ కూడా ఏదైనా కూడా లిమిట్ దాటితే విషమే అది.
సో మన లిమిట్లో నెసెసిటీ, రిక్వైర్మెంట్, మనకి ఇది డిఫిషియన్సీ ఉంది అప్పుడు సప్లిమెంట్ అవసరం. డిఫిషియన్సీ లేకుండా వాడితే డేంజర్.
ఓకే. డేంజర్.
సో ఆ డిఫిషియన్సీ ఉన్నప్పుడు దాన్ని ఫస్ట్ న్యాచురల్గా ట్రై చేయాలి. ఇప్పుడు తీసుకునే ఫుడ్లో కాల్షియం ఏది ఎక్కువ ఉంటుంది, ఇప్పుడు డి విటమిన్ కావాలంటే మన ఎండ, డైలీ ఎండలో పది మార్నింగ్ టెన్ తర్వాత ఛాన్స్ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో ఉండాలి. చాలామంది ఏంటంటే మార్నింగ్ సెవెన్ ఆ టైంలో ఎండలో మంచిది ఆ ఎండ, బట్ డి విటమిన్ రాదు. బాడీకి డి విటమిన్ రావాలంటే టెన్ తర్వాత వచ్చే ఎండనే.
టెన్ తర్వాత వచ్చింది.
టెన్ తర్వాత. అంతకుముందునే ఎండ మంచిది మనకు మైండ్కి కానీ, సూర్యరశ్మి కూడా మంచిదే మనకి ఎర్లీ మార్నింగ్ ఎండ ఏదైతే వస్తుందో. బట్ డి విటమిన్ కోసం మాత్రం after ten.
After ten.
So ఇలాంటివి మనం డిఫిషియన్సీ ప్రకారం మెయింటైన్ చేయడం అండ్ హెల్తీ హ్యాబిట్స్ తీసుకోవడం. అంటే రాత్రిపూట మ్యాక్సిమం లెవెన్, ఇప్పుడు నవేడేస్ ట్వెల్వ్ వన్ టూ దానికి లిమిట్ లేదు. And morning eight nine ten మన అంటే ఒకవేళ ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళాలంటే లేస్తారు తప్ప.
ప్లేస్ లేదంటే పడుకుని.
సో ఈ బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి తగ్గించుకోవడం అండ్ టైమ్లీ ఫుడ్ తినడం, అది కూడా ఇంట్లో చేసినవి తినడం. బయటవి ఎప్పుడో మనకు వన్ మంత్కో లేదంటే ఫిఫ్టీన్ డేస్కో ఎప్పుడో ఒకసారి, అది కూడా అందరం కలిసి ఎక్కడైనా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఏదో లైట్గా తినాలి.
బయట.
సో ఇంట్లో హ్యాబిట్, ఇంట్లో తినడం, ఫిజికల్ యాక్టివిటీ చేయడం, మంచి టైమ్లీ నిద్రపోవడం, మెంటల్ స్ట్రెస్ తగ్గించుకోవడం. ఇప్పుడు చాలామంది ఏంటంటే ప్రతి ఒక్క దానికి పాస్ట్, అరే అప్పుడు అలా చేసింటే ఇలా అయ్యేది కాదు, అయిపోయింది పాస్ట్, మనం ఏం చేయలేం. ప్రజెంట్ ఇప్పుడు పాస్ట్ మనకి దేనికి అవసరం, మనం చేసిన మిస్టేక్స్ రిపీట్ చేయకుండా, ఆ మిస్టేక్స్ చేయకుండా మళ్ళీ మనము మంచి సక్సెస్ఫుల్గా హెల్తీగా హ్యాపీగా ఉండాలి అనేది ఆ పాస్ట్ అంతవరకే. సో ప్రజెంట్ మనకు ఇంపార్టెంట్ అండ్ ఫ్యూచర్ కూడా. ప్రజెంట్ నుంచి ఫ్యూచర్కి వెళ్ళాలి కానీ ఇప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ మనం ప్రజెంట్ వేస్ట్ చేసుకోకూడదు.
ఓకే.
సో ఈ స్ట్రెస్ అనేది ఈ విధంగా వస్తుంది, పాస్ట్ వల్ల వస్తుంది ఎక్కువ, then future వల్ల.
ఓకే.
ప్రజెంట్లో ఉండే వాళ్ళలో స్ట్రెస్ తక్కువ ఉంటుంది. సో ఇవాళ మనకి ఇవాళ రేపు జస్ట్ అంతే, ఇది చేయాలి, ఇది తినాలి, ఇది ఈ మన వర్క్ ఉంది అంతవరకే. అది చేయలేకపోతే నెక్స్ట్ మళ్ళీ ఎలా చేయాలని ఆలోచించాలి కానీ దాని గురించి అరే ఇది చేయడం వల్ల నాకు ఇంత లాస్ అయింది, దాన్ని మనం రికవరీ చేయలేం. మళ్ళీ చేస్తే రికవర్ అవుతుంది, ఫీల్ అవుతే ఏం కాదు. సో ఈ స్ట్రెస్ అనేది చాలా important.
Okay.
Even majority of diseases కూడా ఈ ఎమోషనల్ స్ట్రెస్ వల్ల వస్తుంటాయి. సో అది ఇంపార్టెంట్ అనమాట.
Okay. Thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.